ఆపమంటున్నారు. జై బలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కి.
పండమ్మా పండి పండి. అక్కడ మళ్ళీ అక్కడ సెంటర్ రామందిరం దగ్గర పండి. అలసిపోకండి, ఇప్పటికే అలసిపోకండి, పండి ముందరికి పండి.
బేబీ బేబీ.
రామ మందిరం, రామ మందిరం.
రామ రామ సాయి రామ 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 సాయి రామ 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 సాయి రామ. పాటి పురుష సాయి రామ పాటి పురుష సాయి రామ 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 సాయి రామ. మధుర మనోహర సుందర రామ.
మధుర మనోహర సుందర రామ,
ముగ్గురు ముగ్గురు ముగ్గురు. మధుర మనోహర సుందర రామ.
మధుర మనోహర సుందర రామ,
శ్యామల కోమల నయన విరామ.
శ్యామల కోమల నయన విరా,
కొల్లాపూర్ పట్టణంలో ఊరేగింపు నిర్వహిస్తున్న శ్రీ సత్యసాయి బాబా జయంతి వేడుకల సందర్భంగా చిత్రపటాన్ని ఊరేగింపు నిర్వహిస్తున్న దృశ్యాలు.
శ్యామల కోమల నయన విరా.
రవికుల మండల.
వందనమో వందనమయ్యా శ్రీ సత్య
శ్రీ సత్యసాయి జయంతి వేడుకలు కొల్లాపూర్లో ఘనంగా ఊరేగింపు నిర్వహిస్తున్న దృశ్యం.
తల్లివి నీవే, తండ్రివి నీవే, గురువు నీవే, దైవము నీవే.
తల్లి నీవే, తండ్రి నీవే, గురువు నీవే, దైవం
నీవే తల్లివి నీవే, తండ్రివి నీవే, గురువు నీవే, దైవము నీవే. తల్లివి నీవే,
తల్లి నీవే, తండ్రి నీవే, గురువు నీవే, దైవం
నీవే, ఆది పురుషుడవు నీవయ్యా శ్రీ సత్య సాయి. ఆది పురుషుడవు నీవయ్యా
శ్రీ సత్య సాయి.
ఆది పురుషుడవు నీవయ్యా శ్రీ సత్య సాయి.
ఆది పురుషుడవు నీవయ్యా శ్రీ సత్య సాయి.
వందనము వందనమయ్యా శ్రీ సత్య సాయి.
శ్రీ సత్యసాయి 99వ జయంతి వేడుకలు కొల్లాపూర్లో ఘనంగా నిర్వహిస్తున్న సత్యసాయి సేవా సమితి సభ్యులు.
మానవ జాతిని ఉద్ధరించగా భూమి నావులే నీవయ్యా. మానవ జాతిని నీవయ్యా. శివశక్తి రూపుడవయ్యా శ్రీ సత్య సాయి. శివశక్తి
రూపుడవయ్యా శ్రీ సత్య సాయిష, శివశక్తి రూపుడవయ్యా శ్రీ సత్య సాయిష. వందనమయ్యా శ్రీ సత్య సాయిష, వందనమో వందనమయ్యా శ్రీ సత్య సాయిష. వందనమో వందనమయ్యా శ్రీ సత్య సాయిష. త్రేతాయుగమున శ్రీరాముడవై, ద్వాపరమందున శ్రీకృష్ణుడవై. త్రేతాయుగమున శ్రీరాముడవై, ద్వాపరమందున శ్రీకృష్ణుడవై. కలియుగమందున నీవయ్యా శ్రీ సత్య సాయిష. హలో, హలో, కలియుగమందున నీవయ్యా శ్రీ సత్య సాయిష. వందనమో వందనమయ్యా శ్రీ సత్య
కొల్లాపూర్ పట్టణం ఎన్టీఆర్ చౌరస్తాలో శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో సత్యసాయి 99వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. పట్టణంలో ఊరేగింపు నిర్వహించారు. సత్యసాయి చిత్రపటాన్ని ట్రాక్టర్పై పెట్టుకొని పట్టణంలో ఊరేగింపు నిర్వహించారు.
తల్లి నీవే, తండ్రి నీవే, గురువు నీవే, దైవము నీవే. ఆది పురుషుడవు నీవయ్యా శ్రీ సత్య సాయిష. ఆది పురుషుడవు నీవయ్యా శ్రీ సత్య సాయిష. వందనమో వందనమయ్యా శ్రీ సత్య సాయిష.
మానవ జాతిని ఉద్ధరించగా పూనినావులే నీవయ్యా.
మానవ జాతిని ఉద్ధరించగా పూనినావులే నీవయ్యా.
శివశక్తి రూపుడవయ్యా శ్రీ సత్య సాయిష.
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 వందనము వందనమయ్యా శ్రీ సత్య సాయిష.
వందనము వందనమయ్యా శ్రీ సత్య సాయిష.
త్రేతాయుగమున శ్రీరాముడవై, ద్వాపరమందున శ్రీకృష్ణుడవై.